కొన్ని రోజుల వరకు భారత్తో కయ్యానికి కాలుదువ్విన మాల్దీవ్స్ అధ్యక్షుడు ముయిజ్జుకు ఇప్పుడు భారత్ అవసరం తెలిసొచ్చింది. ఆ దేశం ఆర్థికంగా దివాలా తీసే పరిస్థితి రావడంతో భారత్తో కాళ్ల బేరానికి వచ్చారు. తమను ఆదుకోవాలంటూ ప్రధాని మోదీతో చర్చించారు. భారత్ను కాదని చైనాతో అంటకాగినప్పటికీ డ్రాగన్ దేశం నుంచి ఎలాంటి సహాయం అందలేదు. దీంతో భారత్ను కాదనుకుంటే మాల్దీవ్స్ మనుగడ కష్టమని భావించిన ముయిజ్జు భారత పర్యటనకు వచ్చారు. నైబర్హుడ్ ఫస్ట్ విధానాన్ని అవలంబిస్తున్న భారత్ ముయిజ్జుకు మర్చిపోలేని ఆతిథ్యం ఇచ్చింది. అంతేకాదు, మాల్దీవ్స్ ను ఆదుకునేందుకు వేల కోట్ల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించింది.
ఇండియా అవుట్ అనే నినాదంతో మాల్దీవ్స్ ఎన్నికల్లో గెలుపొంది అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన ముయిజ్జుకు ఇప్పుడు భారత్ అవసరం తెలిసొచ్చింది. భారత్ నుంచి పర్యాటకులు తగ్గిపోవడంతో ఏం చేయాలో తెలియక మళ్లీ భారత్తో సత్సంబంధాలను పెంపొందించుకునేందుకు సిద్ధమయ్యారు. 5 రోజుల పాటు పర్యటన కోసం ముయిజ్జు భారత్కు చేరుకున్నారు. ఈ నేపథ్యంలో భారత ప్రధాని నరేంద్ర మోదీతో ఆయన భేటీ అయ్యారు. కష్టాలలో ఉన్న మాల్దీవుల ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసేందుకు ఆ దేశానికి ఆర్థిక సహాయాన్ని అందించడానికి భారత్ అంగీకరించింది. మోదీతో చర్చలు జరిపిన అనంతరం ఈ విషయాన్ని ప్రకటించారు. $400 మిలియన్ కరెన్సీ స్వాప్ డీల్, అమెరికా డాలర్లలో కాకుండా స్థానిక కరెన్సీలలో వ్యాపారం చేయగలిగే మరొక 3,000 కోట్ల రూపాయల ఒప్పందం జరిగింది. ఇటీవల కాలంలో రెండు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నప్పటికీ మాల్దీవుల అధ్యక్షుడికి పర్యటనలో గొప్ప ఆతిథ్యం లభించింది. ముయిజ్జు భారత్ పర్యటనను రెండు దేశాల సంబంధాలలో నూతన అధ్యాయంగా మోదీ పేర్కొన్నారు. మాల్దీవుల ప్రజల పురోభివృద్ధికి, శ్రేయస్సుకు భారత్ ఎప్పుడూ తోడుగా ఉంటుందని మోదీ హామీనిచ్చారు. మాల్దీవ్స్ అధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన వెంటనే ముయిజ్జు తుర్కియే, చైనా పర్యటనలకు వెళ్లాలనుకున్నారు. సాధారణంగా మాల్దీవ్స్ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత తమ తొలి పర్యటనకు భారత్కు వస్తారు. కానీ ముయిజ్జు ఇండియా అవుట్ నినాదంతో గెలిచి చైనా పర్యటనకు వెళ్లడం భారత్కు ఎదురుదెబ్బగా భావించారు. అదే సమయంలో మోదీపై ముగ్గురు మాల్దీవుల మంత్రులు చేసిన వ్యాఖ్యలపై భారత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. దీంతో బాయ్కాట్ మాల్దీవ్స్ నినాదం జోరందుకుంది. భారత్ నుంచి పర్యాటకులు వెళ్లడం మానేయడంతో అక్కడి పర్యాటక రంగం పూర్తిగా దెబ్బతింది. మాల్దీవుల విదేశీ మారకద్రవ్య నిల్వలు పడిపోయాయి. అవి కేవలం 1.5 నెలల దిగుమతులకు మాత్రమే సరిపోతాయి. దీంతో అక్కడి ఆర్థిక వ్యవస్థ దివాలా తీసే పరిస్థితికి చేరుకుంది. మాల్దీవులను రక్షించేందుకు మరే ఇతర దేశం ముందుకు రాకపోవడంతో భారత్తో దెబ్బతిన్న సంబంధాలను చక్కదిద్దడానికి ముయిజ్జు ఇప్పుడు భారత పర్యటనకు వస్తున్నట్లు కనిపిస్తోంది.
మాల్దీవుల ఆర్థిక వ్యవస్థే భారతదేశంలో సంబంధాలను సరిదిద్దుకునేలా చేసిందని విశ్లేషకులు భావిస్తున్నారు. రెండు దేశాల మధ్య భవిష్యత్తు సహకారం కోసం మోదీతో విస్తృతమైన చర్చలు జరిపినట్లు ముయిజ్జు ప్రకటించారు. భారతదేశానికి కృతజ్ఞతలు తెలిపిన ముయిజ్జు ఈ ఆర్థిక సహాయం విదేశీ మారకద్రవ్య సమస్యలను పరిష్కరించడంలో సాధనంగా ఉపయోగపడుతుందన్నారు. రెండు దేశాలు స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంపై చర్చలు ప్రారంభించేందుకు కూడా నిర్ణయించాయి. భారత్కు తమ ఆర్థిక పరిస్థితి గురించి పూర్తిగా తెలుసని, తమ అతిపెద్ద అభివృద్ధి భాగస్వాములలో ఒకటిగా తమ భారాన్ని తగ్గించడానికి తాము ఎదుర్కొంటున్న సవాళ్లకు ప్రత్యామ్నాయాలు, పరిష్కారాలను సూచించడానికి భారతదేశం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని ముయిజ్జు అన్నారు. హిందూ మహాసముద్రం మధ్యలో ఉన్న దాదాపు 1200 పగడపు దీవుల సముదాయమే మాల్దీవులు. ఈ ద్వీప సమూహ దేశం జనాభా 5,20,000. మాల్దీవులు ఆహారం, మౌలిక సదుపాయాలు, భవన నిర్మాణాలు, ఆరోగ్య సంరక్షణ, ఇతర అవసరాల కోసం భారత్ మీద ఆధారపడుతోంది. కానీ గతంలో ముయిజ్జు తీసుకున్న నిర్ణయాలు మాల్దీవ్స్పై భారత్ ప్రభావాన్ని తగ్గించే విధంగా ఉన్నాయి. అంతేకాకుండా భారత్కు చెందిన ప్రాజెక్టులను రద్దు చేసి వాటిని చైనాకు అప్పగించడం, భారత్కు చెందిన సైన్యాన్ని తిరిగి వెళ్లిపోవాలని ఆదేశించడం వంటి చర్యలు భారత్ మాల్దీవ్స్ మధ్య దూరం పెంచాయి. ఈ ఏడాది ఫిబ్రవరిలో చైనీస్ పరిశోధనా నౌక జియాంగ్ యాంగ్ హాంగ్ 3ను ముయిజ్జు ప్రభుత్వం అనుమతించింది. దీనిపై భారత నాయకత్వం అసంతృప్తి వ్యక్తం చేసింది. కొంతమంది దీనిని డేటాను సేకరించే మిషన్గా భావించారు. అయితే తర్వాతి రోజుల్లో దీన్ని చైనా సబ్మరైన్ ఆపరేషన్స్ కోసం ఉపయోగించుకుంది. అయితే ముయిజ్జు మాత్రం తాము చైనాకు అనుకూలమన్న వాదనను కొట్టిపారేశారు. ఆయన తన విధానాలను మాల్దీవులు ఫస్ట్ అని వెల్లడించారు. ఇంత జరుగుతున్న ఈ ఏడాది జూన్లో నరేంద్ర మోదీ తన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముయిజ్జును ఆహ్వానించారు. ఆగస్టులో భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ పర్యటన ద్వైపాక్షిక సంబంధాలకు పునర్జీవమిచ్చింది. భారతదేశాన్ని వ్యతిరేకించడం సరికాదని ముయిజ్జు గ్రహించారు. మాల్దీవుల్ని సందర్శించే భారతీయుల సంఖ్య గతేడాది 50,000 తగ్గింది. దీనివల్ల మాల్దీవులకు $150 మిలియన్ నష్టం వచ్చినట్లు అంచనా. భారత్ నుంచి ఆర్థిక సహాయం అందకపోతే మాల్దీవులకు కష్టాలు తప్పవని ముయిజ్జుకు తెలుసు. అందుకే ఆయన భారత పర్యటనకు ఆయనతో పాటు మాల్దీవులకు కూడా చాలా కీలకమైంది.